విశాఖపట్నం ద్వారకా నగర్ 5వ లైన్లో గల Air and Gas Control Office ప్రాంగణంలో భారీ రక్తదాన శిబిరం జరిగింది. Rotary Club, Air and Gas Controls, VRACTW Association, Best Friend Walkers Association, ఇస్రాయి విశాఖపట్నం chapter సంయుక్తంగా నిర్వహించిన ఈ శిబిరంలో సభ్యులంతా ఉత్సాహంగా పాల్గొని స్వయంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు, నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని కోరుతూ రక్తదానం ప్రాధాన్యతను తెలియజేశారు. రక్తదానం చేసిన అందరికీ సర్టిఫికెట్లు, బహుమతులు అందజేశారు.
నా పేరు కిషోర్ కుమార్ అండి. Rotary Past District Governor, Rotary Club Greater Visakha సభ్యుడిని. రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ వారు సంవత్సరానికి టూ మేజర్ క్యాంప్స్ సుమారుగా 350 to 400 units ఇవ్వటం, గత కొన్ని సంవత్సరాలుగా కంటిన్యూస్ గా ఈ బ్లడ్ డొనేషన్ యాక్టివిటీలో పాల్పంచుకుంటా ఉన్నాం. ఇతర సంస్థల వారి సౌజన్యంతో అందరినీ కలుపుకొని ఒక్కోసారి ఇండియన్ నేవీ నుంచి, బ్యాంక్స్ నుంచి, హాస్పిటల్స్ నుంచి వీళ్ళందరినీ కూడా మేము మోటివేట్ చేసి ఆ డోనర్స్, మా క్లబ్ డోనర్స్, ముఖ్యంగా ఈ ఎయిర్ కండిషన్, రెఫ్రిజిరేషన్ వారు, టెక్నీషియన్స్ వారు మరియు వాకర్స్ క్లబ్ వారితో కంటిన్యూస్ గా ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మన పురాణాల్లో మనం ఎన్నో దానాల గురించి మాట్లాడుకుంటా ఉంటాం. ఏ దానం చేయాలన్నా ఎంతో కొంత మనం ఆర్థికంగా మనం ముందుకు రావాల్సి వస్తుంది. కానీ రక్తదానంలో మాత్రం మన డబ్బుల్ని వెచ్చించకుండా ఇతరుల ప్రాణాలు కాపాడడానికి ముందుకు వస్తుంది. సో నేను ప్రత్యేకంగా బ్లడ్ డొనేషన్ అనేది అత్యున్నతమైన దానంగా నేను అనుకుంటాను. మనం డాక్టర్ కాకుండా కూడా ఒకళ్ళ జీవితాన్ని కాపాడాలి అంటే ఎవరమైనా 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలు ఉన్నటువంటి వయస్సులో ఉన్నటువంటి పిల్లలైనా, పెద్దలైనా, మహిళలైనా, పురుషులైనా ఎవరైనా రావచ్చు. అయితే మన సమాజంలో చాలా అపోహలు ఉన్నాయి. నాకు బరువు లేదండి, నాకు బీపీ ఉందండి అని రకరకాల కారణాలు చదువుకున్న వారు కూడా చెప్తారు. అయితే రక్తం, ఏ రక్తం పనికొస్తుంది, ఎవరు డొనేట్ చేయొచ్చు అనేది డాక్టర్స్ నిర్ధారిస్తారు. సో ప్రతి వాళ్ళు ముందుకు రావాలి, ఇలాంటి క్యాంపుల్లో పాలు పంచుకోవాలి. మరి మనకు తెలుసు, ఈ యాక్సిడెంట్స్ వల్ల కావచ్చు, లేకపోతే డెలివరీస్ వల్ల కావచ్చు, లేకపోతే సర్జరీస్ వల్ల కావచ్చు, రక్తం అనేది సైన్స్ ఎంత అభివృద్ధి చెందినప్పటికీ రక్తానికి ఆల్టర్నేటివ్ ఈ రోజు వరకు మానవుడు కనిపెట్టలేకపోయాడు. కాబట్టి ఒకళ్ళకి అవసరం ఉందంటే ఇంకొక మానవుడి దగ్గర నుంచే రావాలి. మరి మనందరం ముందుకొచ్చి ప్రతి 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వయసులో ఉన్న ప్రతి వారు ముందుకు రావాలి. మా రోటరీ క్లబ్ నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. మా పాస్ట్ ప్రెసిడెంట్ యాసీన్ గారు ఈ కార్యక్రమాన్ని బాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ యాక్టివ్ గా తన క్యాంపస్ లోనే ఈ రోజు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి రోటరీ బ్లడ్ బ్యాంక్ విషయానికి వస్తే, గత 23 సంవత్సరాలుగా ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎన్జిఓ విశాఖపట్నంలో బ్లడ్ బ్యాంక్ పెట్టింది రోటరీ వారు. ఫస్ట్ మొబైల్ వ్యాన్ పెట్టింది రోటరీ వారు. ఫస్ట్ ఎఫెరెసిస్ అని బ్లడ్ సెపరేషన్ యూనిట్స్ పెట్టింది కూడా రోటరీ వారు. గవర్నమెంట్ రేటు ప్రకారంగా తక్కువ రేట్లో 24 గంటలు 365 రోజులు సేవ చేస్తున్నారు. కాబట్టి మేము ప్రతిసారి కూడా ఈ రోటరీ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ క్యాంప్ని స్థాపించడం జరిగింది.
ఈ రోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుందంటే అది మా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు బట్టి యాసిన్ గారు ఇదే కాంప్లెక్స్ లో కనీసం 200 యూనిట్లు ఇచ్చి చాలా మంది ప్రాణాలు కాపాడుతున్నారు. యాక్చువల్గా మా బ్లడ్ బ్యాంక్ గురించి చెప్పాలంటే 24/7, all 365 days blood bank తెరిచి ఉంటుందండి. గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ రేట్స్ కంటే మాకు తక్కువ ఇస్తాము. అలాగని తక్కువ ఇచ్చారు కాబట్టి క్వాలిటీ ఉండదు అనుకోకూడదు. వైజాగ్ లో చెప్పాలంటే నెంబర్ 1 బ్లడ్ బ్యాంక్ గా మాకు పేరు వచ్చిందండి. రెండోది ఏంటంటే మేము ఈ బ్లడ్ ఒక బ్లడ్ యూనిట్ ముగ్గురు పనిచేస్తుందండి. అంచేతంటే దానిలో ప్లాస్మా తీస్తాము, ప్లేట్లెట్స్ తీస్తాము, అన్ని చేసి నేను చేస్తాము. తర్వాత మా దగ్గర మిషన్స్ అంతా ఫుల్లీ లేటెస్ట్ డెవలప్డ్ ఎక్విప్మెంట్ ఉంది. దానిలో ఏంటంటే మన ప్లేట్ ఇది మనకు కావాలంటే మీ బ్లడ్ మీకు ఇచ్చేసి మేము ప్లేట్లెట్స్ తీసుకుంటాం. ఆ మిషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అదే టెక్నీషియన్స్, డాక్టర్స్ అందరూ ఉన్నారు. ఏ రోజు ఎవరికి అవసరమైనా మేము బ్లడ్ సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము. ఇదివరకు పాత రోజుల్లో ఏంటంటే ఎవరైనా బ్లడ్ రీప్లేస్మెంట్ చేస్తేనే మేము ఇవ్వగలిసేవాళ్ళం. ఇప్పుడు రీప్లేస్మెంట్ లేకుండా కూడా మేము అన్ని గ్రూప్స్ ఇవ్వగలుగుతున్నామండి. అదంతా మీలాంటి వాళ్ళందరూ కూడా కోఆపరేషన్ వల్ల జరుగుతుంది. చెప్పాలంటే ఈ యాసిన్ గారు, తర్వాత రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ వాళ్ళు, ఎయిర్ అండ్ గ్యాస్ కంట్రోల్స్ వారు అందరూ కూడా కలిపి మాకు ఈ క్యాంప్స్ ఇస్తున్నారండి.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ కూడా thank you. అంటే ఈ రక్తదాన కార్యక్రమానికి అంటే అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో మీరు మొదటగా రావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మేము ఈ రక్తదాన కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. మేము పెట్టే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా club Rotary Club of Greater Visakha తరపున చేసే ఈ కార్యక్రమంలో మాకు కొంతమంది స్నేహితులు కూడా తోడ్పాటుని అందించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. దీంట్లో రైల్వే వాకర్స్ క్లబ్ వాళ్ళు, విఆర్ఏసిటిడబ్ల్యూ అసోసియేషన్, అలాగే బెస్ట్ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మరియు ఇస్రే and Air and Gas Controls, ఈ టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా మానవతా దృక్పథంతో చేసే ఈ మహాదానం ఏదైతే ఉందో, ప్రతి ఒక్క ఇంజూర్డ్ అయిన పేషెంట్లు కానీ, లేకపోతే గర్భం దాల్చినప్పుడు వాళ్ళకి అవసరమైనటువంటి సమయంలో కానీ ఇచ్చే ప్రతి రక్తపు బొట్టు కూడా ఎంతో గొప్ప దానం కింద ఉంటది. వచ్చిన రక్తం దానం చేసే ప్రతి సభ్యునికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Good morning all, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ బ్లడ్ బ్యాంక్ మన VRACTW Technicians Union and Rotary Club of Greater Visakha ఆధ్వర్యంలో రోటరీ బ్లడ్ బ్యాంక్ కి మరియు బెస్ట్ ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్, ఇష్రే కలిసి అందరూ సంయుక్తంగా మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ టెక్నీషియన్స్ ప్రధానంగా ఎక్కువ మంది వచ్చి, ప్రతి సంవత్సరం వాళ్ళు 100 మంది పైగా వచ్చి డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన అసోసియేషన్స్ కూడా డొనేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరూ సహాయం చేయాలి, అందరికీ అవేర్నెస్ తీసుకురావాలి. బ్లడ్ డొనేషన్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మన భారతదేశంలో బ్లడ్ నిల్వలు తగ్గిపోతున్నాయి. దాన్ని ఇలాగ అందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి ఇలాగ సహాయం చేయడం వల్ల మనం డబ్బు కన్నా బ్లడ్ చాలా ఇంపార్టెంట్. అందరూ ఈ విధంగా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
శుభోదయం అందరికి కూడా. నా పేరు కామేశ్వరరావు అమరవెల్లి. నేను ఇష్రేకి ప్రెసిడెంట్ ఎలక్ట్ కింద చేస్తున్నాను. ఈ రోజు ఈ ద్వారకానగర్ fifth line air and gas controls ఆఫీస్లోనే ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం నిర్విఘ్నంగా ఆరో సంవత్సరం చేస్తున్నాం. ఇది మహా రక్తదాన శిబిరంలోని అందరూ పాల్గొనడానికి ఇక్కడ చాలా మంది వచ్చారు. అలాగే ఈ అసోసియేషన్ మాకు ఏదైతే వెన్నుదన్నుగా ఉందో, Visakha Refrigeration and Air Condition Technician Welfare Association, ఈ అనుబంధ సంస్థ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాం. అలాగే దీంతో సహకారంగా బెస్ట్ ఫ్రెండ్స్ వాకర్స్ క్లబ్ అని, ఇంకా ఎయిర్ అండ్ గ్యాస్ కంట్రోల్స్ వారు మాకు పూర్తి సహాయ సహకారం అందిస్తున్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, నా పేరు మహేశ్వరరావు అండి. నేను ఇస్రో ప్రెసిడెంట్ అనమాట. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇందులో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. ఇది మాకు మంచి ఇది వస్తుంది అనమాట. మంచి ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మాకు ఇది వస్తుంది. రక్తదాన విలువ అనేది, రక్తం లేకుండా చాలా మంది చనిపోతున్నారు. ఇది చాలా మందికి అవసరం అన్నమాట. ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నాం.
శుభోదయం అండి. నా పేరు నాగవతి ప్రసాద్. Visakha Refrigeration and Air Condition Technician Welfare Association కి సెక్రటరీ సార్. మేము గత 2020 సంవత్సరం నుంచి రోటరీ క్లబ్ విశాఖ వారితో టైఅప్ అయ్యి మా సభ్యుల ద్వారా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని కండక్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాం సార్. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే, మా ఆర్ఎండ్ఏసి టెక్నీషియన్ సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ కూడా బ్లడ్ అనేది మా ద్వారా ఇచ్చి చాలా మందికి ప్రాణాలు కాపాడేటట్టు చేస్తున్నాం అండి. దానికి మా సోదరులందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎయిర్ అండ్ గ్యాస్ ఆఫీస్ లో ఇప్పటి వరకు 6 ఇయర్స్ నుంచి నడుస్తుందండి. ఇదే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను సార్.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని.
ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే. మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా. ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా. కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.